67 మందికి ఫస్ట్ ర్యాంక్. వీరిలో ఒకే సెంటర్ నుంచి 8 మంది. ఒకే గదిలో రాసిన ఆరుగురికి 720కి 720 మార్కులు. క్వశ్చన్ పేపర్ లేట్గా ఇచ్చామంటూ 1563 మందికి గ్రేస్ మార్కులు. సుప్రీంకోర్టు అడిగే వరకు స్పందించని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. బీహార్లో ఒక్కో పేపర్ 30 లక్షలకు విక్రయం. సైలెంట్ గా కేంద్రం, కౌన్సిలింగ్ ప్రక్రియ ఆపేదే లేదంటున్న వైనం. 24 లక్షల మంది విద్యార్థుల్లో గందరగోళం. సాధారణంగా ఏదైనా పరీక్షలో ఒకరికి లేదా ఇద్దరికి, మహా అయితే ముగ్గురికి వస్తుంది. కానీ అత్యంత కఠినంగా భావించే నీట్లో ఏకంగా 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. పైగా బీహార్లో పేపర్ లీక్ అయినట్లు పోలీసులు తేల్చడంతో ఈ పరీక్షపై ఒక్కసారిగా కాంట్రవర్సీ మొదలైంది. అసలు నీట్ పరీక్షనే రద్దు చేయాలంటూ అనేక రాష్ట్రాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే 24 లక్షల మంది రాసిన నీట్ ఎందుకు వివాదాస్పదమైంది? సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇంత జరుగుతున్న కేంద్రం ఎందుకు సైలెంట్ గా ఉంది? మళ్లీ రీ ఎగ్జామ్ నిర్వహిస్తారా అనే తదితర అంశాలపై aadhan telugu అందిస్తున్న ప్రత్యేక కథనం. ఎంబీబీఎస్ చేయాలి అన్నది ప్రతి ఒక్కరి కల. గతంలో ఆయా రాష్ట్రాలు ప్రత్యేకంగా ఎంసెట్ మాదిరిగా ప్రవేశ పరీక్షను నిర్వహించుకొని సీట్లను భర్తీ చేసేది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ప్రాసెస్ ఉండటంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నట్లుగా కేంద్రం గుర్తించింది. దేశవ్యాప్తంగా ఒకే పరీక్షను నిర్వహించాలని సంకల్పించింది. అందుకు అనుగుణంగానే 2013 నుంచి National Eligibility Entrance Test NEET పేరిట ప్రత్యేక పరీక్షను నిర్వహిస్తోంది. 200 ప్రశ్నలకు గాను అభ్యర్థి 180 ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంటుంది. కరెక్ట్ సమాధానానికి 4 మార్కులు, తప్పుగా గుర్తిస్తే -1 మార్కు కేటాయిస్తారు. ఇలా గరిష్టంగా ఒక అభ్యర్థికి 720 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. 2017 వరకు ఈ పరీక్షను సిబిఎస్ఈ నిర్వహించేది. అప్పటి నుంచి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కండక్ట్ చేస్తోంది. విద్యార్థులకే కాదు, తల్లిదండ్రులకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పరీక్ష పెడుతుంది. ఎప్పుడు అడ్మిట్ కార్డులు ఇస్తారో తెలియదు, ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో చెప్పరు. ఫలితాలు విడుదల చేసే ముందు కూడా కనీస సమాచారం ఇవ్వరని గత కొన్నేళ్లుగా విమర్శలు వినిపిస్తున్నాయి. అయినా ఎన్టీఏ తీరు ఏమాత్రం మారలేదు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఆఫ్లైన్లో 24 లక్షల మంది నీట్కి హాజరయ్యారు.
లోక్సభ ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజే హడావిడిగా ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా నీట్ ఫలితాలను విడుదల చేశారు. ఆ ఫలితాలను చూసి యావత్ దేశం నివ్వెరపోయింది. ఏకంగా 67 మందికి 720కి గాను 720 మార్కులు రావడం సంచలనం రేపింది. కఠినంగా ఉన్న పేపర్లో ఇదెలా సాధ్యమంటూ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేశారు. దీనికి తోడు ఒకే ఎగ్జామ్ సెంటర్కు చెందిన 8 మంది, ఒకే పరీక్ష గదిలో రాసిన 6 మందికి 720 మార్కులు వచ్చినట్లు బయటకు రావడంతో రచ్చ మొదలైంది. దేశవ్యాప్తంగా విద్యార్థులు రోడ్డెక్కడంతో అందరి అటెన్షన్ నీట్ వైపు డైవర్ట్ అయింది. నీట్లో అక్రమాలు జరిగాయని, పూర్తి స్థాయిలో విచారణ జరిగే వరకు కౌన్సిలింగ్ ను నిలిపేయాలంటూ వివిధ హైకోర్టుల్లో, సుప్రీంకోర్టుల్లో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అసలు విషయాన్ని చల్లగా చెప్పింది. హర్యానా, నార్త్ ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో క్వశ్చన్ పేపర్ను సకాలంలో ఇవ్వకపోవడంతో 1563 మందికి గ్రేస్ మార్కులు ఇచ్చినట్లుగా వెల్లడించారు. మరి ఇదే విషయాన్ని ఎగ్జామ్ జరిగిన రోజు కానీ, రిజల్ట్స్ వచ్చిన రోజు కానీ ఎందుకు చెప్పలేదంటూ న్యాయస్థానాలు ప్రశ్నిస్తే అటువైపు నుంచి సమాధానం లేదు. నీట్ పరీక్షా పత్రాన్ని ఒక్కొక్కరికి 30 లక్షలకు విక్రయించినట్లు బీహార్ పోలీసులు తేల్చారు. 10 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో ఒక ప్రభుత్వ ఇంజనీర్ కూడా ఉండడం గమనార్హం. సాధారణంగా ఏదైనా పరీక్షా పత్రం ఒక్కచోట లీక్ అయినా మొత్తం పరీక్షనే రద్దు చేయాల్సి ఉంటుంది. ఇందుకు ఉదాహరణ తెలంగాణ గ్రూప్ 1 ప్రిలిమ్స్ సహా పలు పరీక్షలు మళ్లీ నిర్వహించారు. నీట్ విషయంలో మాత్రం కేంద్రం అనుసరిస్తున్న తీరు విద్యార్థులు, అటు తల్లిదండ్రులను అయోమయానికి గురి చేస్తుంది. కౌన్సిలింగ్ ప్రక్రియ యథావిధిగా సాగుతుండడం పలు అనుమానాలకు తావితీస్తోంది. రీ ఎగ్జామ్ నిర్వహించేది లేదంటూ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టం చేసింది. పరీక్ష నిర్వహణలో 0.0001% తప్పు జరిగినా చర్యలు తీసుకోవాలంటూ సాక్షాత్తు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన కేంద్రంలో చలనం లేదు. పైగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేసిన కామెంట్స్ కూడా అగ్నికి మరింత ఆజ్యం పోశాయి. ఇప్పటికైనా కేంద్రం స్పందించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించి న్యాయం చేయాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.